అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసే ముందు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఈ రకమైనటువంటి డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ అంతా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన వాట్సాప్ గ్రూపు, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్స్ అనేటువంటివి అందుబాటులో ఉన్నాయి. ఆ బ్లూ కలర్ లింక్స్ పైన క్లిక్ చేసుకొని మీరు డైరెక్ట్గా గ్రూప్స్లో జాయిన్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక మొదటి అంశాన్ని చూసుకుంటే టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలుపుదల అనేటువంటి అంశం. టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాల విడుదల నిలిచిపోయింది. టెట్ పరీక్షలను జనవరి రెండు నుంచి ఇరవై వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం ఫలితాలు అనేటువంటివి విడుదల చేయాల్సి ఉంది. అంటే ఈ రోజు విడుదల చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఇంతలోనే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాగా ఫలితాలను విడుదల చేయాలన్నా చేయాలన్నా వద్దా అనేటువంటి అంశంపైన పాఠశాల విద్యాశాఖ వర్గాలు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో ఫలితాల విడుదలపైన సస్పెన్స్ కొనసాగుతున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడడానికి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ చూసుకుంటే విద్యాశాఖ అధికారులు అయితే నిన్న ఎలక్షన్ కమిషన్కి అయితే లేఖ అయితే రావడం జరిగింది. వారి నుంచి కనుక పర్మిషన్ వచ్చిందనుకోండి ఫలితాలు అనేటువంటివి మనకు విడుదల కావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. మొత్తంగా ఇక నిలిచిపోయాయి అన్నది కాదు, పర్మిషన్ కోసం మాత్రం వెయిటింగ్. ఫలితాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి, రెడీ చేసి పెట్టడం అయితే జరిగింది. వాళ్ళ ఫలి వాళ్ళకి సంబంధించి పర్మిషన్ అంటే ఇచ్చిరనుకోండి ఎలక్షన్ కమిషన్, మన టెట్ ఫలితాలు అనేటువంటి విడుదలవుతాయి. ఇక్కడ చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటున్నారంటే కేవలం ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి టెట్టే కదా, దానిలో ఇబ్బంది ఏమున్నది, ముందే నోటిఫికేషన్ వచ్చింది కదా అనేటువంటి అంశం అభ్యర్థుల మెదడులో ఉన్నది. కానీ ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంది అంటే ఇక్కడ ఇరవై శాతం వెయిటేజీ అనేటువంటిది ఉద్యోగ నియామక ప్రక్రియలో కూడా ఉంటుంది కాబట్టి అలా చాలా అంశాలు ఉంటాయి. మొత్తంగా ఎలక్షన్ నియమావళి అనేటువంటిది ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అనుమతి అనేటువంటి తీసుకోవాల్సిందే. దానికోసమే టెట్ ఫలితాలపైన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమాలు ప్రభావం పడింది. ఈ నెల ఐదున ఫలితాలు విడుదల చేస్తామని ఇటీవల పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. తాజాగా ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో ఎన్నికల సంఘం అనుమతి తీసుకోవాల్సిందని అధికారులు భావిస్తున్నారు. ఎన్నికల సంఘం పచ్చజెండా ఊపితోనే ఫలితాలు అనేటువంటి విడుదల చేస్తారు అనేటువంటి అంశం. టెట్ పేపర్ వన్ టూలకు కలిపి సుమారు రెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది అభ్యర్థులు రాశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా డిఎస్సి ప్రకటన కూడా ఈ నెలలో ఉండకపోవచ్చు అనేటువంటి అంశాన్ని కూడా చూడొచ్చు. అంటే ఇక్కడ ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రిలీజ్ చేసింది కాబట్టి మార్చి మూడు వరకు అయితే మనకు ఎలాంటి నోటిఫికేషన్లు అనేటువంటివి రావు. ప్రవర్తన నియమావళి అనేటువంటిది అమల్లో ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఒకవేళ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి కోడ్ అనేటువంటిది కనుక రాకపోతే నెక్స్ట్ మార్చి వరకు మనకు డిఎస్సి అనేటువంటి దానిపైన ఖచ్చితమైనటువంటి ప్రకటన అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. లేదంటే మరొక నెల పోస్ట్పోన్ అయితే అయ్యేటువంటి అవకాశం అయితే ఉన్నది. మొత్తంగా చూసుకుంటే డిఎస్సికి ఇక్కడ నోటిఫికేషన్ డిఎస్సి కానీ ఇంకా ఏదైనా నోటిఫికేషన్ విడుదల చేయడానికి అయితే లైన్ క్లియర్ అయింది. ఎస్సీ వర్గీకరణకు కూడా మనకు నిన్న అసెంబ్లీ మరియు శాసన మండలి కూడా ఆమోదం అయితే తెలపడం జరిగింది. అతి త్వరలో చట్టం కూడా రాబోతున్నది కాబట్టి ఇక ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం ఒకటే అండి, సిలబస్ షీట్ ముందర పెట్టుకోండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా అనాలిసిస్ చేసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి టైం అనేటువంటిది చాలా సఫిషియంట్ టైం, చదవాల్సింది కూడా ఎక్కువగానే ఉన్నది కాబట్టి జీకే, కరెంట్ అఫైర్స్, పిఐ, దాని తర్వాత రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉండండి. రెగ్యులర్గా చదివిన తర్వాత మంత్లీ మ్యాగజైన్ ఏదైనా తీసుకొని ఇవన్నీ కూడా మనకు అక్కడ కవర్ అవుతాయి కాబట్టి రివిజన్ అవుతుంది. డైలీ చదవాలి. న్యూస్ పేపర్లు అన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉన్నాను, తప్పకుండా అవి చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని ద్వారా కనుక చూసుకుంటే రెగ్యులర్గా జరుగుతున్నటువంటి కరెంట్ ఈవెంట్స్ పైన మనకు పట్టు వస్తుంది. దాని తర్వాత మనకు నెక్స్ట్ వన్ మంత్ ఒకటేసారి తీసుకొని అన్నీ చదవడం వల్ల రివిజన్ కూడా అవుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఉన్నటువంటి టైం అనేటువంటిది సఫిషియంట్ టైం, ఏదో డిలే అవుతుందని మీరు ఇబ్బంది పడకండి. తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం సమయం అనేటువంటిది ఉండదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఉన్నది మాత్రం సఫిషియంట్ టైమే. మీరు కరెక్ట్గా చదివితే అవి చదవడానికే టైం అనేటువంటిది సరిపోదు. Ninth tenth linked topics, paper two వల్ల అయితే ఇంటర్ లింక్డ్ టాపిక్స్, నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు జీకే కరెంట్ అఫైర్స్, దాని తర్వాత పిఐ, వీటికే సరిపోదు ఈ రెండు మూడు నెలలు అనేటువంటిది. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. పెద్దగా ఏదో పోయిందనుకోకండి. ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి కొంత సమయం, అసలైనటువంటి సమయం అనేటువంటి దొరికింది కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకుంటాము అనేటువంటి అంశాన్ని మైండ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్ రిజల్ట్ అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ కనుక పర్మిషన్ ఇస్తే వస్తుంది, లేదంటే అది వెయిట్ చేయాల్సిందే. దానికోసం కూడా స్పష్టమైనటువంటి ప్రకటన కూడా మనకు విద్యాశాఖ అధికారుల నుంచి అయితే రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అంగన్వాడీ ఖాళీలు అట్ the rate of పదివేలు అనేటువంటి అంశం. అంగన్వాడీ టీచర్ల డిమాండ్లు ఇవే. అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీలను భర్తీ చేయాలి, టీచర్ల అదనపు బా పని భారాన్ని తగ్గించాలి, పీఎం శ్రీ స్కూళ్ళలో అంగన్వాడీ టీచర్లను తీసుకోవాలి, రిటైర్మెంట్ బెనిఫిట్లు వెంటనే విడుదల చేయాలి, అంగన్వాడీ కేంద్రాలకు పక్క. మొత్తంగా చూసుకుంటే మనకు కావాల్సినటువంటి టీచర్లకే ఆయాల పని, పోస్టుల భర్తీకి పట్టించుకున్నటువంటి సర్కారు, రిటైర్డ్ టీచర్లకు అందని బెనిఫిట్లు, హామీలకే పరిమితమైనటువంటి కాంగ్రెస్ అనేటువంటి అంశాన్ని అయితే ఈ రకంగా మనకు ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. కానీ ఇక్కడ చూసుకుంటే మొత్తంగా రాష్ట్రంలో అంగన్వాడీల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. మనకి ఇవన్నీ మనకు మిగిలినటువంటివన్నీ పక్కకు పెట్టేస్తే అందులో సుమారుగా టీచర్లు ఆయాల పోస్టులు మొత్తం కనుక చూసుకుంటే డెబ్బై ఒక వేల నాలుగు వందలు ఉండగా అందులో సుమారు పదివేలకు పైగా ఖాళీలు అయితే ఉన్నట్టు సమాచారం. మొత్తంగా వీటిని భర్తీ చేసేందుకు సర్కారు ఎలాంటి చర్యలకు పూనుకోలేదు. మొన్న రీసెంట్గా కనుక చూసుకుంటే మనకు వీటిని భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే ప్రభుత్వం నుంచి సీతక్క గారు అయితే రెండు మూడు సార్లు ప్రకటన అయితే చేశారు. వాటిని వీలైనంత తొందరగా భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే టీచర్ల పైన అదనపు భారం అనేటువంటిది ఉన్నది కాబట్టి టీచర్లు మరియు ఆయాలకు సంబంధించినటువంటి ఖాళీలు కూడా దాదాపుగా పదివేల వరకు అయితే ఉన్నాయి. ఆ అంశాల్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వీలైనంత తొందరగా దీనికి సంబంధించి ఒక ప్రణాళిక సిద్ధం చేసి నోటిఫికేషన్ విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇక నెక్స్ట్ మూడు గ్రూపులుగా ఎస్సీల వర్గీకరణ, గ్రూప్ వన్కు వన్ పర్సెంటేజ్, గ్రూప్ టూకు నైన్ పర్సెంటేజ్, గ్రూప్ త్రీకి ఫైవ్ పర్సెంటేజ్, ఓవరాల్గా చూసుకుంటే పదిహేను శాతం అనేటువంటిది అయితే మనకైతే ఇస్తున్నారు. రాష్ట్రంలో మనకి ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో యాభై తొమ్మిది ఉపకులాల గుర్తింపు, క్రిమిలేయర్కు ప్రభుత్వం తిరస్కరణ, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి అనేటువంటి అంశం. ఇక్కడ మనకు చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ టాపిక్ అనేటువంటిది కేవలం ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశంగానే కాకుండా ఖచ్చితంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది కరెంట్ అఫైర్స్ విభాగంలో కూడా చాలా కీలకమైనది. ఏ గ్రూప్ కింద ఎన్ని కులాలను చేర్చారు, ఈ రకంగా ఎప్పుడు ఆమోదం తెలిపారు, ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన కమిషన్ ఏంటి, ఆ రకంగా అన్ని అంశాలను గురించి కూడా మనకు పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా మనకు దీనికి సంబంధించిన ప్రశ్నలు అనేటువంటి కరెంట్ అఫైర్స్ విభాగంలో రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ కంప్లీట్ ఈ ఆర్టికల్ అంతా కూడా ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని మొదటి నుంచి చివరి వరకు అన్నీ నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కరెంట్ అఫైర్స్ విభాగంలో మనకు ఖచ్చితంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనకు కులగణన సర్వే ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీ ఆమోదము అనేటువంటి అంశం. ఇక్కడ మన బీసీకి సంబంధించినటువంటి వర్గీకరణకు సంబంధించి నలభై రెండు శాతం అనేటువంటిది అమలు చేస్తామని నా చెప్పినటువంటి సందర్భంలో చాలామంది ఏమంటున్నారంటే ఉద్యోగాలకు సంబంధించి కూడానా అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే ఇది అది కేవలం ఎలక్షన్కి సంబంధించినటువంటి ప్రక్రియలో భాగంగానే వస్తున్నది. ఇంకా దానికి సంబంధించి కూడా ఖచ్చితమైనటువంటి ప్రకటన అనేటువంటిది అయితే చేయలేదు. ఖచ్చితంగా ఇస్తాము అనేటువంటి అంశాన్ని అయితే అంటున్నారు కాబట్టి ఇది ఉద్యోగాలకు సంబంధించినటువంటిది కాదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కులగణన సర్వే ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీ ఆమోదము అనేటువంటి అంశం ప్రవేశపెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి దేశవ్యాప్తంగానూ చేయాలని తీర్మానం అయితే చేయడం అయితే జరిగింది. కేబినెట్ చర్చ ఆమోదము అనేటువంటి అంశాన్ని అయితే మనం అసెంబ్లీలో చూసాం. అదేవిధంగా శాసన మండలిలో కూడా ఆమోదం అనేటువంటి తెలపడం జరిగింది. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ పైన త్వరలో చట్టం కూడా తీసుకొస్తాము అనేటువంటి అంశం, ఎస్సీ ఉపకులాల వర్గీకరణ పైన త్వరలో చట్టం తెచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నది. అందుకోసం అసెంబ్లీ సెషన్ స్పెషల్ సెషన్ నిర్వహించేందుకైతే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తున్నది. బడ్జెట్ సమావేశాల కంటే ముందుగానే ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి షమీం అఖ్తర్ కమిషన్కి సంబంధించినటువంటి సిఫారసుల మేరకు చట్టబద్ధత కల్పించాలని మంగళవారం అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగినటువంటి కేబినెట్ కేబినెట్ సమావేశం నిర్ణయం అయితే తీసుకున్నది. చట్టం ఆమోదించిన వెంటనే కొత్త రిజర్వేషన్ల మేరకు ఉపాధి ఉపాధి ఉద్యోగ అవకాశాలను కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఈ మేరకు అటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఇటు జీఏడీకి ఆదేశాలు అయితే ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కొత్త రిజర్వేషన్ల మేరకు అన్ని కోర్సుల్లో అడ్మిషన్ అనేటువంటిది కల్పించనున్నట్టు ఆదేశించినట్లయితే తెలుస్తున్నది. అలాగే త్వరలో భర్తీ చేయనటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో సైతం ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన రిజర్వేషన్లు అమలు చేసేందుకు కావాల్సినటువంటి జీవోలను రూపొందించి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను చేపట్టే సంస్థలకైతే అందించాలని ఆదేశించడం అయితే జరిగింది. అంటే రోస్టర్ పాయింట్స్ అనేటువంటివి కూడా మారుతాయి. ఎందుకంటే ఇక్కడ మూడు గ్రూపులుగా ఎస్సీకి సంబంధించినటువంటి వర్గీకరణ అనేటువంటి జరిగింది కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన రోస్టర్ పాయింట్స్ కూడా మారేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ కొత్త రోస్టర్ ప్రకారంగా ఉద్యోగాల భర్తీ అనేటువంటిది ఉండేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.